అది కాదు, డెవలప్మెంట్ ఏది జరిగినా కానీ దాన్ని మేము ఆహ్వానిస్తాం. మేము కానీ, మా చైర్మన్ కానీ, మా గౌరవ సభ్యులు కానీ డెవలప్మెంట్కి ఏ రోజు అడ్డు లేదు. అయితే మా బాధ ఏంటంటే, డెవలప్మెంట్ ఏదైనా జరుగుతున్న సందర్భంలో ఆ కౌన్సిల్ సభ్యులకు మీరు ఎందుకు ఇంటిమేట్ చేయరు అనే మాట మాట్లాడినాం. కానీ మీరు మాకు తెలియకుండా చేయొద్దు అని మేము చెప్పలేదు. మాకు please, why don't you intimate the concerned councillor? Please, please intimate. That is my question.
పనైనా సరే ఆ వార్డు కౌన్సిలర్ గారికి ఇంటిమేట్ చేయడం
చిన్న చిన్న పని అయినా కానీ ఒక గంట అవుతుంది సార్ చేయడం.
కానీ అట్లా ఉన్న వాటిని మాత్రమే మనం చేయడం జరుగుతుంది.
Okay sir.
అటువంటిది అనుమానించాల్సిన అవసరమే లేదు sir, no doubt about it.
Okay, thank you.
మీరు వర్కులు లక్ష్య చేయొద్దు అని చెప్పలా, చేసేటప్పుడు చెప్పండి అని చెప్పినాను. ఇంకోటి ఏంటంటే, మీరు ఛాలెంజ్ మన ఇద్దరికే, వాళ్ళు పెట్టిన వర్కులు ఎక్కడన్నా అన్ని కరెక్ట్గా చేసింటే నువ్వేం చెప్పినా మేము చేసేదానికి రెడీగా ఉన్నాం మా మున్సిపాలిటీ వాళ్ళు. మీరు ఏమి చెప్పినా మీకు చేయొద్దని మేము చెప్పడంలే. ప్రజలందరికీ అవసరమే. ఎక్కడ పని చేసినా వద్దనే మనస్తత్వం మాకు కాదు. మాతో పాటు నువ్వు 10 ఏళ్ళుగా మాతో జర్నీ చేస్తానే ఉన్నావు. ఒక్కటి మాట్లాడొద్దంటే పోయినసారి లక్ష్మి అన్నప్పుడు నువ్వు కూడా మాట్లాడినావు, యా మర్చిపోయినావేమో పోయిన మీటింగ్లో. అంటే అందరం మనమే, అట్లా మాట్లాడొద్దు. ఇప్పుడు ఆయన మా కౌన్సిలర్ గారు చెప్పినట్టు, గౌస్ గారు చెప్పినట్టు మావి కూడా 3 బిల్లులు కనపడలేదంట. ఎప్పటికీ 2023 ఎండే తెలియదంట మాకు. ఎట్లా నేను చిన్న రిక్వెస్ట్ చెప్పిన, పని చేసినారు బిల్లులు పెట్టమని 3 నెలల నుంచి అడిగినా. సరే మీకు లక్ష లక్ష ఎమర్జెన్సీ బిల్లులు ఉన్నాయి, మనం లెటర్ కూర్చుంటే ఎత్తుకునే వాడి జీతమే లేకుండా ఉన్నాం ఎందుకని?
అది ఇంకో
ఎందుకు ఎన్నిసార్లు మాట్లాడినా మీటింగ్లో నేను
సార్, ఒక నిమిషం వచ్చేసి పెనాయిల్ లేదు, వైఫై లేదు, లైజోల్ లేదు. ఈ విధంగా క్లీన్ చేయాలా, రేపు మీటింగ్ ఉండాలంటే లేదు అని చెప్పేసి సమాధానం చెప్తే, ఎందుకు ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఉండేది, మున్సిపల్ భవనానికి చేయించలేని మున్సిపాలిటీ ఇంకా ఊరికి ఏం క్లీన్ చేస్తారు సార్ ఇది? అట్లాంటి ఆఫీసర్లు పెట్టుకున్నందుకు మీకు ఇంకా ఏం చెప్పాలో నేను నా నోటికి రావడం లేదు. మీకు కూడా కంప్లైంట్ చేసిన సార్, ఈ విధంగా ఆ నరసింహ కూడా చెప్పాడంట, లేదని చెప్పేసి చెప్పాడంట. అట్లాంటప్పుడు ఆ సీట్లో కూర్చునే అర్హత కూడా లేదు ఆ పిల్లోడికి. మీరు ఎందుకు కూర్చోబెడతా ఉన్నారు?
చైర్పర్సన్ గా
3 నెలలు అయింది మీటింగ్ అయ్యి, వాసన వస్తున్నారు.
మనము ఉమ్ముతారు సార్ అని చెప్తే సొంతంగా డబ్బులు తెచ్చి ఆర్పీలో కూడా చేపించుకున్నారు. ఎందుకు తెప్పించుకోవాలా అనేది ఆ పని చేయలేనిది ఊరంతా ఏం క్లీన్ చేస్తాం సార్ మేము? అట్లాంటి వాళ్ళని మీ కింద పెట్టుకున్నారు. ఒక చైర్మన్ గా నేను చెప్తే ఆ బ్రతుకు కూడా లేదా, మన మున్సిపాలిటీ ఆ డబ్బు కూడా లేదా? నిన్న కూడా మీకు చెప్పినాను సార్, ఈ పాయింట్ నేను రేస్ చేస్తాను అని మీకు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఉండాలి సార్, వాడు చేయాలని నేను మీటింగ్ లో అడుగుతాను ఈ మాట అని చెప్పేసి చేయలేదు. పోనీలే తెచ్చి నేనే చేపించినాను.
చైర్పర్సన్ గారు నాకు తెలీదు, మీరు శాసిస్తే ఏమి కావాలంటే అది జరుగుతుంది.
అట్లాంటి అడుగు
ఇది నీది, ఈ మున్సిపాలిటీ నీది.
లేదబ్బా.
వాళ్ళు ఎవరు కూడా మంత్రి అయ్యి ఈ మున్సిపాలిటీ క్లీన్ చేయొద్దని చెప్పరు. ఇట్లా చీపు పనులు ఎవరు కూడా చేయరు. వాళ్ళ ఇష్టానురాజ్యం అయిపోయింది. మదనా గారు చెప్పినట్టు లక్ష లక్ష బిల్లు అంటే మీ దృష్టికి ఏమన్నా వచ్చింటే పలానా వర్కులు చెప్పినా నేను ఛాలెంజ్ పెట్టండి ఇప్పుడే మీటింగ్ లో, ప్రెస్ వాళ్ళ ముందరే చెప్పండి, మాకేం అభ్యంతరం లే, ఎక్కడ పనిచేసినా.
ఇప్పుడు చెప్తే కాదు, మనం ఉండాము, మనం నీట్గా పెట్టుకోవాలా. రేపు పొద్దున ప్రజలు అంటారు కదా, వీళ్ళు వీళ్ళ సభాభవనే క్లీన్ చేయించలేకపోతున్నారు, ఊరు బాగా చేస్తారు, ఏం బాగు చేస్తారు అనేది.
ఒక్క నిమిషం చైర్పర్సన్ గారు, నాకు బ్రహ్మాండంగా చేయండి, మనకేం అభ్యంతరం లే. అది చేస్తారా లేదా అనేది మంత్రికి ఎట్లా తెలుస్తుంది, మనకెట్లా తెలుస్తుంది? First point. ఇప్పుడు ఇంత డబ్బు వేస్ట్ చేస్తున్నారు కమిషనర్ గారు కూడా లక్ష లక్ష బిల్లు పదే పదే మా తోటి కౌన్సిలర్లతో కొట్లాడుతున్నాం. ఏ వర్కర్ జీతం ఎంత అవుతుంది? వర్కర్ జీతం ఎప్పుడు ఇవ్వకూడదు? 7 నెలలైంది అతను వర్కర్ వర్క్లో నుంచి సాలిచ్చేసి అతని జీతం ఎందుకు పెట్టలే? రెండు, మనం ఎస్టీ కాలనీలో అంతా రాయచోటి అంతా అడుక్కొని ఎస్టీ కాలనీకి పోతే అక్కడికి పోయి కాలువలు ఎట్లున్నాయి, రోడ్లు ఎట్లున్నాయి, ఎంత అధ్వాన పరిస్థితుల్లో ఉండాలి అని ఒకసారి చూడండి. మంత్రి అయినా వద్దంటాడా దాన్ని? మనం పని చేస్తా అంటే మంత్రి వద్దంటాడా? మంత్రి మాట ఎందుకు తెస్తారయ్యా? నేను మంత్రి గారి దృష్టికి తెచ్చుకోకపోయినానంటే మంత్రి గారు ట్రాక్టర్లు ఇస్తా అంటే వద్దంటాడా? ఎట్లా మాట్లాడతారు కమిషనర్ గారు? మీరు మీ ఇష్టారాజ్యం అయిపోయింది. మీరు వచ్చిన రోజు నుంచి ఈ వరకు కూడా ఎన్ని లక్షల బిల్లులు చేసినారు? మంత్రి గారి దగ్గరికి ఎట్లా పోండి, మంత్రి గారు చెప్పినట్టు ఎన్ని ఉన్నాయి, అందులో మీ ఇష్టారాజ్యం చేసినట్టు ఎన్ని ఉన్నాయి?